నమస్కారం, U9 మీడియాకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. డీప్ ఫేక్ టెక్నాలజీ పెద్ద గొడ్డలి పెట్టిన చిరంజీవి తాను కూడా డీప్ ఫేక్ బాధితుడేనని వెల్లడి. మంత్రిగా మహమ్మద్ అజారుద్దీన్ ప్రమాణం, శుభాకాంక్షలు తెలిపిన గవర్నర్, సీఎం. చిత్తూరు మేయర్ దంపతుల హత్య కేసులో సంచలన తీర్పు. 23 మంది నిందితులలో 5గురిని దోషులుగా తేల్చిన న్యాయస్థానం. తిరుమలలో చిరుత సంచారం, భయంతో కేకలు వేసిన భక్తులు. ఇక డీటెయిల్స్ చూస్తే డీప్ ఫేక్ టెక్నాలజీ సమాజానికి ఒక పెద్ద గొడ్డలి పెట్టుగా మారుతోందని మెగాస్టార్ చిరంజీవి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల తాను కూడా డీప్ ఫేక్ బారిన పడ్డానని, కొందరు తన ఫోటోలను మార్ఫింగ్ చేసి అశ్లీల వీడియోలు సృష్టించారని ఆయన వెల్లడించారు. ఇలాంటి నేరాలను అరికట్టేందుకు ప్రభుత్వాలు తక్షణమే ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని, లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా తెలంగాణ పోలీసులు ఈరోజు హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చిరంజీవి డీజీపీ శివధర్రెడ్డి, హైదరాబాద్ సిపి సజ్జనార్తో కలిసి 2K run జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ డీప్ ఫేక్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. డీప్ ఫేక్ అనేది చాలా ప్రమాదకరమైంది. నా ఫోటోలను మార్ఫింగ్ చేసిన విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు వెంటనే స్పందించి చర్యలు తీసుకున్నారు. డీజీపీ శివధర్రెడ్డి, సిపి సజ్జనార్ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ కేసును సిపి స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. తెలంగాణ పోలీస్ వ్యవస్థ చాలా బలంగా ఉంది. ప్రజలకు వారు అండగా నిలుస్తున్నారని చిరంజీవి తెలిపారు.
ఎస్, ఈ విషయంలో డెఫినెట్ గా వాళ్ళు ఇప్పుడే చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ విషయంలో డైరెక్ట్ గా సజ్జనార్ గారు ఆయన ప్రస్తావించారు. It's very serious and definitely ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి. దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ, శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది. అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది.
అంటే జనరల్ గా టెక్నాలజీ అనేది రానున్న రోజుల్లో కూడా అది ఎక్కువ అవుతున్నటువంటి సమయంలో అటువంటి సమస్యలు కూడా అంతే స్థాయిలో ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి.
యా, మంచి మంచి వస్తున్నప్పుడు అండి, మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కొట్టుకు వస్తుంది. మనం చేసే ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి. దానికి మన వ్యవస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు that they do their best to overcome these problems. But we have to welcome the technology, advance technology ఎప్పుడు మనం welcome చేయాలి. ఈ welcome చేసే దాంట్లో బై ప్రోడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది. దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలని దాని మీద వాళ్ళు పూర్తి స్థాయి దృష్టి పెట్టారు. దీనికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి. వాళ్ళు డెఫినెట్గా అసెంబ్లీలో చట్టాలు తీసుకొస్తారు. వాళ్ళ స్ట్రాంగ్గా ఉంటారు. ఇంక ఇలాంటివి ఆటలు కొనసాగని కూడా చేస్తారు. Thank you. I strongly believe police జరగదంటే ఏమీ లేదు. Thank you.
Telangana రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతున్న ప్రధాన పార్టీలు ఒకరిపై మరొకరు ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసుకుంటున్నారు. దీంతో ఉప ఎన్నికల ప్రచారం రసవత్తరంగా కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ బీఆర్ఎస్ పార్టీ గుర్తును ముద్రించిన ఓటర్ స్లిప్పులను పంపిణీ చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదును పరిశీలించిన ఎన్నికల అధికారులు తక్షణమే స్పందించారు.
ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఫిర్యాదు మేరకు మాగంటి సునీతపై కేసు నమోదు చేసినట్లు బోరబండ పోలీస్ స్టేషన్ పోలీసులు తెలిపారు. ఎన్నికల నియమాలు ఉల్లంఘించిన సందర్భంలో తగిన చర్యలు తీసుకుంటామని అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా కాంగ్రెస్ సీనియర్ నేత, భారత జట్టు మాజీ కెప్టెన్ మహ్మద్ అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించారు. ఇవాళ రాజ్భవన్లోని దర్బార్ హాల్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సీఎం రేవంత్ రెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పాల్గొన్నారు. అదేవిధంగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర్ రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర మంత్రులు, ప్రభుత్వ సలహాదారులు సిఎస్ రామకృష్ణారావు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ జితేందర్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మహమ్మద్ అజారుద్దీన్కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులంతా ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. సరిగ్గా మధ్యాహ్నం 12:25 ప్రారంభమైన ప్రమాణ స్వీకార కార్యక్రమం కేవలం 9 నిమిషాల్లోనే ముగిసింది.
I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as Minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will. I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana, except as may be required for the due discharge of my duties as such minister. Jai Telangana, Jai Hind.
చిత్తూరులో 10 ఏళ్ల క్రితం సంచలనం రేకెత్తించిన మేయర్ దంపతుల హత్య కేసులో కోర్టు తాజాగా తీర్పు వెలువరించింది. ఈ కేసులో 5 దోషులకు ఉరిశిక్ష విధిస్తూ చిత్తూరు కోర్టు సంచలన తీర్పు చెప్పింది. 10 ఏళ్ల క్రితం చిత్తూరు మేయర్ కటారి అనురాధ మోహన్ దారుణ హత్యకు గురయ్యారు. నగర పాలక సంస్థ కార్యాలయంలోనే వారిని దారుణంగా హతమార్చారు. ఈ కేసును దర్యాప్తు చేసిన పోలీసులు 23 మందిని నిందితులుగా చేర్చి ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. విచారణ చేపట్టిన న్యాయస్థానం పోలీసులు నిందితులుగా పేర్కొన్న కాసరం రమేష్ను ఈ కేసులో నుంచి తప్పించారు. మరో నిందితుడు ఎస్ శ్రీనివాసాచారి మరణించారు. ఈ హత్యలో మిగతా 21 మంది నిందితుల పాత్రపై కోర్టులో సుదీర్ఘ విచారణ జరిగింది. ఇందులో 5గురిని దోషులుగా నిర్ధారిస్తూ చిత్తూరు 6 అదనపు జిల్లా సెషన్స్ కోర్టు న్యాయమూర్తి ఎన్ శ్రీనివాసరావు ఇటీవల తీర్పునిచ్చారు. తాజాగా ఇవాళ ఈ 5 నిందితులను ఉరితీయాలని ఆదేశిస్తూ తీర్పు చెప్పారు.
కలియుగ దైవం తిరుమలలోని శ్రీవారి మెట్టు మార్గంలో చిరుతపులి సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. 150 మెట్టు దగ్గర చిరుత రోడ్డు దాటుతుండగా చూసిన భక్తులు చిరుతను చూసి భయంతో కేకలు వేశారు. ఈ విషయం తెలిసిన అధికారులకు సమాచారం ఇచ్చిన సిబ్బంది దీంతో టీటీడీ ఫారెస్ట్ అధికారులు అలర్ట్ అయ్యారు. ఇక అధికారులు భక్తులను గుంపులు గుంపులుగా పంపుతున్నారు. తిరుమలలో మళ్లీ చిరుత సంచారంతో భక్తుల్లో ఆందోళన కలిగిస్తోంది. మరోవైపు తిరుమల అన్నప్రసాదం ట్రస్ట్కి భక్తుల నుంచి 2300 కోట్ల విరాళంగా అందాయని ఈవో సింఘాల్ తెలిపారు. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు 180 కోట్ల విరాళాలు వచ్చాయి. అన్నప్రసాద ట్రస్ట్కి రోజువారీగా కోటి రూపాయలు విరాళంగా అందుతున్నాయి. టీటీడీ ఆధ్వర్యంలోని అన్ని దేవాలయాల్లో అన్నప్రసాద వితరణ ప్రారంభిస్తామని పేర్కొన్నారు. అన్నప్రసాద సముదాయంలో ఉద్యోగుల నియామకంపై కూడా పాలక మండలి నిర్ణయం తీసుకుంది. అన్నప్రసాద ట్రస్ట్ నిధులపై వచ్చే వడ్డీతో ట్రస్ట్ నిర్వహణ చేస్తున్నామని ఈవో సింఘాల్ వెల్లడించారు. Hyderabad CP Sajjanar, north zone DCP Rashmi Perumal ఆదేశాల మేరకు కార్ఖానా పోలీస్ స్టేషన్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసీపీ హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏసీపీ రమేష్ మాట్లాడుతూ రిచో ఫౌండేషన్ వారి సహకారంతో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని పిలుపునిచ్చారు. అనంతరం రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లు ప్రదానం చేసి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కార్ఖానా సీఐ అనురాధ, తిరుమల సీఐ నాగరాజు, బొల్లారం సీఐ రవికుమార్తో పాటు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
Any meditation before that time. కళ్ళు తెరువు. రిలాక్స్.
Sir sir.
ఏ ఛానల్?
పర్ఫెక్ట్ ఉంటేనే తీస్తాం సార్, లేకపోతే తీయం.
చిన్నపిల్లలు
హెచ్బి టెస్ట్.
ఉన్నతాధికారులు CP Sajjanar sir, DCP north zone Rashmi Perumal madam, IPS madam, వీళ్ళ డైరెక్షన్స్ మేడం మేరకు మా తిరుమల డివిజన్లో ఉన్న కార్ఖానా, తిరుమలగిరి, బొల్లారం మూడు పోలీసుల నుంచి మా staff plus volunteers, public, general public నుంచి కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేశాము. ఈ విర్చు ఫౌండేషన్ అని చెప్పేసి వీళ్ళు మన కార్ఖానాలో ఉంటారు. వీళ్ళు ఈ సమాజ సేవ చేస్తారు. డయాబెటిక్ పేషెంట్స్కి, తలసీమా పేషెంట్స్కి వీళ్ళు బ్లడ్ ఇస్తుంటారు. సికిల్ సెల్ ఎనీమియా అంటారు తలసీమా పేషెంట్లకి. వీళ్ళ దగ్గర డయాబెటిక్ మన డయాలసిస్ సెంటర్ కూడా ఉంది. వీళ్ళు మన అప్రోచ్ అయితే ఆఫీసర్ల ఇది పర్మిషన్ తీసుకొని వీళ్ళకి కండక్ట్ చేయడానికి అనుమతి ఇచ్చాము. మూడు పోలీస్ నుంచి మేము ఈరోజు కండక్ట్ చేస్తున్నాము.
పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ జగిత్యాలలో మెగా రక్తదాన శిబిరాన్ని పోలీసులు ఏర్పాటు చేశారు. బ్లడ్ డొనేషన్ క్యాంపుకు ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఎస్పీలతో పాటు వివిధ సర్కిళ్ల సీఐ, ఎస్ఐ, అలాగే పోలీస్ సిబ్బంది, యువత స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. సుమారు 200 యూనిట్ల బ్లడ్ను ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి అందించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల సంస్మరణలో భాగంగా ప్రతి సంవత్సరం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు. పోలీస్ అమరవీరులను ఎప్పటికీ మర్చిపోకుండా నిత్యం గుర్తు చేసుకోవడానికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాలకు యువత నుండి అనూహ్య స్పందన రావడం సంతోషంగా ఉందన్నారు. 3 నెలలకు ఒకసారి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు.
निकाल लो इसको। अरे कृष्णा दे दो, एक तो रेयर है तुम्हारा। हाँ? निकालो इसको, छोड़ना नहीं। Monday off.
ప్రోగ్రామ్ భాగంగా ఈరోజు మన జిల్లాలో మన జగిత్యాల పోలీస్ లిమిట్లో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సుమారు 200 వరకు డోనర్స్ పార్టిసిపేట్ చేస్తారు. సో మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి పోలీస్ సిబ్బందులు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా మన పోలీస్ వీరులు, మన పోలీస్ వీరులు సేవలను ఈరోజు మనం స్మరణ చేస్తున్నాము. సో ఇది ఒక type of honour to their service. They have sacrificed their life for serving the people. So దీనికి స్మరించడానికి ఈ ప్రోగ్రామ్ మనం పెట్టాము. ప్రతి సంవత్సరాలు మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన జిల్లాలో పెడుతున్నాము. సో అట్లానే ఈ సంవత్సరాలు కూడా ఈ పోలీస్ కమెమరేషన్ వీక్లో మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. So I like to thank all the Jagtial citizen who have participated and always supported such kind of activities which is organized by police. And మన మీడియా మిత్రులు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మొత్తం వీక్లో మీరు కూడా ఈ ప్రోగ్రామ్స్కి చాలా స్ప్రెడ్ చేశారు. మన పోలీస్ వీరులు సర్వీస్ కూడా అందరికీ ప్రొపగేట్ చేశారు. So thank you all of you. I thanks one again all the donors and the doctors team and all the police.
వెంకటాచలంలోని విక్రమసింహపురి యూనివర్సిటీలో అవినీతి, యథేచ్ఛ పరిపాలనపై విద్యార్థులు తీవ్ర ఆరోపణలు చేశారు. ఒకే వ్యక్తి AR placement, purchase, guest faculty వంటి 4 బాధ్యతలు కొనసాగడం అవినీతికి నిదర్శనమని వారు పేర్కొన్నారు. గతంలో సస్పెండ్ అయిన అధికారికి తిరిగి బాధ్యతలు అప్పగించడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నినాదాలు చేపట్టారు. హాస్టల్ సమస్యలు కూడా తీవ్రంగా ఉన్నాయని, వరుస వర్షాల వల్ల 2 రాత్రులు కరెంటు లేక ఇబ్బంది పడ్డామని తెలిపారు. కలెక్టర్ సైతం హాస్టల్ ఫుడ్ నాణ్యతపై అసంతృప్తిని వ్యక్తం చేశారని పేర్కొన్నారు. మెయింటెనెన్స్ పేరుతో 600 రూపాయలు వసూలు చేసి చెల్లించని వారికి 100 రూపాయలు జరిమానా విధించడం అన్యాయమని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యలన్నింటినీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని విద్యార్థి you Shyamsundar తెలిపారు.
మీకేం సంబంధం సార్ ఇక్కడ? మీకేం సంబంధం? ఎందుకున్నారు? చెప్పండి.
మనం ఎవరో ఒకరు ఇంటర్వ్యూస్ కండక్ట్
ఎవరు చేయాలా? ఏఆర్కి సంబంధం ఉందా?
యూనివర్సిటీలో ఏఆర్
ఏఆర్కి సంబంధం ఉందా? యూనివర్సిటీలో ఏఆర్కి పర్చేస్ సెక్షన్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఇంటర్వ్యూలు జరిపిస్తారు, అంతేనా? ఏఆర్కి ఏం సంబంధం? ఏఆర్కి ఏం సంబంధం ఉందా చెప్పండి. అమ్మాయి ఎవరు? మీ డిపార్ట్మెంట్ కదా అమ్మాయి?
మేడంతో మాట్లాడేది, రిజిస్ట్రార్ మేడంతో మాట్లాడి.
ఎవరితో? ఎవరితో? ఆల్రెడీ ఫోన్ చేశా మేడంకి, మేడంతో ఆల్రెడీ ఫోన్ చేశా.
మేడంతో మాట్లాడి
అమ్మా మీకేం పని అమ్మాయిడా? ఎవరు పెట్టారు మిమ్మల్ని? అంటే మీరు సంబంధం లేని అన్నింటిలో ఏలు పెడతా ఉంటే గమనం ఉంటా ఉండాలా, అంతే కదా? అంతే కదా సార్? పర్చేస్ సెక్షన్ వాళ్ళు ఇంటర్వ్యూలు జరిపేది పర్చేస్ సెక్షన్ వాళ్ళు, అసిస్టెంట్ రిజిస్టరు పర్చేస్.
నేను వస్తాను. సరే మేడం.
నా పేరు you Shyamsundaram. నేను ఇక్కడ MSW social work student అండి, విక్రమ సింహపురి యూనివర్సిటీ నందు. ఇక్కడ ఈరోజు జరుగుతున్నటువంటి ఏ అయితే ప్లేస్మెంట్ సంబంధించినటువంటి recruitment notifications, associate professor, guest faculty, lab technician, assistant lab technician వంటి నియామకాలు చేపట్టారు. అది ఏ విధంగా నియామకాలు చేపట్టారంటే యూజీసీ రూల్స్కి వ్యతిరేకంగా, అంటే రోస్టర్ పద్ధతి లేకుండా, అంటే ఈసీ అప్రూవల్ లేకుండా ఈరోజు నియామకాలు చేపట్టడం విరుద్ధం. అదేవిధంగా 2016లో ఇచ్చినటువంటి కోర్టు ఆర్డర్ను తొంగులో తొక్కి, ఈరోజు కోర్టు ఆర్డర్ను తొంగులో తొక్కి ఎటువంటి సంబంధం లేకుండా, అంటే కోర్టును కూడా లెక్క చేయకుండా, కోర్టు పర్మిషన్ లేకుండా ఈరోజు నియామకాల అడ్డదారులో యూనివర్సిటీ వారు చేపట్టారు. అదేవిధంగా గతంలో కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కూడా నియామకాలు చేపట్టారు. ఇందులో సంబంధం లేనటువంటి వ్యక్తులు, సంబంధం లేనటువంటి డిపార్ట్మెంట్ ఫ్యాకల్టీస్ సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి ముడుపులు అన్యాయని ఆరోపణలు చాలా ఉన్నాయి. ఇందులో ఏంటంటే ముఖ్యంగా అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఎవరైతే యూనివర్సిటీలో అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఉన్నారో అతను ఆధ్వర్యంలో, అంటే అతనికి సంబంధించినటువంటి క్లర్క్ కావచ్చు, అక్కడ ఇంటర్వ్యూ జరుగుతున్నటువంటి ప్యానల్ దగ్గర ఉన్నటువంటి అవైతే, అదేవిధంగా ఈరోజు చూసుకున్నటువంటి ఏదైతే హాస్టల్ సమస్య, ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్ సమస్య, గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి 2 రాత్రులు కరెంటు లేకుండా కాలయాపన చేస్తే పిల్లలు మొత్తం సెమినార్ హాల్లో పడుకోబెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. అదేవిధంగా మళ్ళీ కరెంటు నిన్న ఆ సాక్షిలో కానీ లేకపోతే వేరే వేరే పేపర్స్లో వచ్చినటువంటి కథ.
మోందా తుఫాన్తో దెబ్బతిన్న అరటి, వరి, ఉద్యాన, కూరగాయల పంటల రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. రావులపాలెం మండలం రావులపాలెంలో ఆయన తుఫాను కారణంగా నష్టపోయిన అరటి తోటలను పరిశీలించారు. అరటి రైతులతో మాట్లాడారు. వారి కష్ట నష్టాలను అడిగి తెలుసుకున్నారు. ఒక్కొక్క అరటి చెట్టుకు 200 వరకు పెట్టుబడి ఖర్చులు అవుతున్నాయని వారి ఎమ్మెల్యేకి తెలిపారు. చెట్లు పడిపోవడంతో పూర్తిగా నష్టపోయామన్నారు. వారి ఆవేదన విని ఎమ్మెల్యే బండారు చలించిపోయారు. తక్షణమే నష్టపోయిన రైతులందరికీ పరిహారం అందే విధంగా నమోదు కార్యక్రమం చేపట్టాలని వ్యవసాయ అధికారులను, సిబ్బందిని ఆయన ఆదేశించారు. అరటికి ఎకరాకు 14,000, వరికి ఎకరాకు 8,000, కూరగాయల పంటలకు 10,000 నష్టపరిహారంగా ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన రైతులకు తెలిపారు. నష్టపోయిన ప్రతి ఒక్క రైతును ఆదుకోవడం జరుగుతుందన్నారు. అనంతరం తుఫాన్ గాలులకు పడిపోయిన వరి పొలాలను పరిశీలించారు.
విజువల్స్లో చూడవచ్చు. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి పి గన్నవరం నియోజకవర్గం, అదేవిధంగా రాజోలు, కొత్తపేట నియోజకవర్గాల్లో ఎక్కువ తుఫాను ప్రభావం చూపింది. వేలాది ఎకరాల్లో వరి నేల కొరిగింది. రైతులు తీవ్రంగా నష్టపోయారు. మన విజువల్స్లో
ఇవన్నీ కలిపి 1 లక్ష రూపాయలు పెట్టుబడి వృధా అయిపోద్ది. ఏదో తుఫాన్ దెబ్బకి ఇరిగిపోతే 1 లక్ష రూపాయలు పెట్టుబడి, మళ్ళీ తోట బాగు చేయించుకోవాలంటే మళ్ళీ 15,000 అవుద్ది.
ఎకరానికి లక్ష నష్టం ఉంటుందండి. ఎకరానికి 50,000 ఉంటుందండి. ఎంత ఉంటుందండి ఎకరానికి?
చేను కౌలు రైతు అయితే మళ్ళీ ఇంకో 40-50 వేలు కౌలు పోద్ది.
నష్టం 30,000.
అంటే బాగా
సార్, ఇగో ఇప్పుడు నీరు కొడతాక
ఎండ వచ్చినా కూడా కాయదు కదమ్మా ఇది.
కాదు సార్.
ఉప్పు నీళ్ళు కూడా తెచ్చించారు. ఇప్పుడు ఉప్పు ప్యాకెట్ తెచ్చారు.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఇది మొత్తం
ఇది ఇలాగ 3 ఎకరాలండి ఇస్తుందండి. ఇది ఆయన 4 ఎకరాలండి, ఈయన 10 ఎకరాలండి. ఇది ఇలా ఇక్కడి నుంచి ఇలా బోరండి.
అలా కాదు, దొడ్డు 50
ఈ పైన నాకు
రావండి, పీల్లగా పీల్లగా అయిపోతాయి కసిరిపోయి.
మొత్తం మొన్న కాలికేనా?
మొన్నటి కలిగి అండి, ఇదిగోండి ఇంకా పచ్చిగానే ఉన్నాయి.
మొన్న కాలి. ఎండ ఎన్ని నెలలు ఇది?
ఇదేంటంటే 11 నెలలు.
11 నెలలు సార్. 11 నెలలు. ఇంకొక నెల లోపల గెల తెగిపోనా?
అదే కటింగ్ అయిపోతుంది.
తెగిపోను.
ఇదిగోండి చెత్త 10 రూపాయలు చెత్త కూడా కటింగ్ అయిపోయింది.
ఎంత అవుతుంది? 50-60 వేలు పెట్టుబడి, దానికి సరిపోదు ఇంకా.
ముందుకున్నాను సరిపోతుంది.
32 బస్తాలు మా మేము కౌలు తప్పండి, సొంత పొలం లేదు సార్.
ఏ రైతు పరిస్థితి అదే. ఎక్కడ తెస్తారు కౌలు కట్టి చెత్త చేస్తే ఏముంటది? ఏదో మర్యాదగా ఏదో పరువు కోసం ఏదో కౌలు రైతు ఏదో చేసుకుంటున్నారని చేసుకోవడం తప్ప. మాట్లాడాం. కౌలు రైతులకి ఇప్పుడు మా డబ్బు రైతుకు కాకుండా పెట్టుబడి ఎవరు పెడితే వాళ్ళు, పంటకి పెట్టుబడి ఎవరు పెడితే వాడికి అందేలా చేయమంటున్నాం. అది ఏదో ఎలా చేయాలో గవర్నమెంట్ ద్వారా అదో మీ పేర్లు మీ అకౌంట్ నెంబర్లు పెట్టి డబ్బులు కూడా అసలు రైతుకు కాకుండా కౌలు రైతు అకౌంట్లో పడేలా చేయాలి. కౌలు ఎవరు అని అది తీసుకురమ్మని అడుగుతున్నాం.
అది చేయండి బాబు, మాకు అది చేసి పెట్టండి బాబు.
మరి ఇప్పుడు అవుతుందా లేకపోతే రేపు రాబోయే 750 కదా ఎకరానికి పాతది మనం 800 పాతాం.
750, 800 అండి.
750 800 750కి మరి ఇంచుకో 50,000 పెట్టుబడి అంటే ఇంచుమించు కాదు ఒక 800 రూపాయలు 80 రూపాయలు దాకా రూపాయలు 180 నుంచి 200 రూపాయలు కడుతుంది మనకి. ఇది ఈ తయారీ ఇలా ఈ రకం రావడానికి గెల తయారయ్యి మనం గెల ఉప్పుడు చేసుకునేటప్పటికి గెల తిప్పుకునేటప్పటికి మనకి
ఈ రకం.
180 రూపాయలు అవుద్ది ఖర్చు అండి.
అవుతుంది అమ్ముకోవడానికి 200 రూపాయలు గిట్ట 240 అవుతుంది.
మళ్ళీ 40 రూపాయలు పట్టుకెళ్ళినందుకు అవుతుందండి.
పట్టుకెళ్ళడానికి 40 రూపాయలు.
ప్రకాశం జిల్లా టంగుటూరు మండలాన్ని రాష్ట్ర మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పర్యటించారు. ఆయన అనంతవరపు గ్రామంలోని నీటిలో మునిగిన ఎస్టీ కాలనీలో పర్యటించి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తక్షణమే సమస్యలు పరిష్కరించాలని అక్కడ అధికారులను ఆదేశించారు. అనంతరం మంత్రి మల్లవరపాడులో పర్యటించి వరద ఉధృతికి గురైన కారు మంచి రోడ్డును పరిశీలించారు. దెబ్బతిన్న ఈ రోడ్డును తక్షణమే మరమ్మతులు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. తుఫాన్ లేదా అధిక వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాలను మంత్రి పరిశీలించి సహాయక చర్యలపై దృష్టి సారించారు.
ఏ క్లాసు? రెండో క్లాస్. ఎవరమ్మా వీళ్ళమ్మ? ఎంతమంది పిల్లలు? ఐదుగురు. డబ్బులు వచ్చినాయి మన స్కూల్ బడికి ఎంతమంది వెళ్తున్నారు? ముగ్గురికి వచ్చింది. మిగతా ఇద్దరు ఎందుకు వెళ్ళట్లేదు? చిన్నపిల్ల పెద్దోళ్ళ? ఏంది ఎంత వయసు? బడి మానేశారా ఏందండి? ఆ ట్రాన్స్పోర్ట్ అవతల ఉండదు కానీ ఏ అవసరం ఏ బండి వచ్చినా మొత్తం బండి కింద పడిపోతుంది. ఆ అబ్బాయిని వాళ్ళు నిలబడేదాకా
అదే సార్, అబ్బాయి బయట పడిన అబ్బాయి కానీ సార్.
ఎలా ఫోన్ చేయించడం బెటర్.
అడగండి సార్, అక్కడ అక్కడ.
మహిళల ప్రపంచ కప్ 2025లో భాగంగా గురువారం ఆస్ట్రేలియాతో జరిగిన రెండవ సెమీఫైనల్లో భారత్ రికార్డు విజయం సొంతం చేసుకుంది. 339 పరుగుల లక్ష్యాన్ని భారత్ ఛేదించింది. జెమీమా రోడ్రిగ్స్ అజేయంగా 127 పరుగులు చేసి భారత్ విజయంలో కీలక పాత్ర పోషించింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్, దీప్తి శర్మ, రిచా ఘోష్, అమన్జోత్ కౌర్ చెలరేగడంతో డివై పాటిల్ స్టేడియంలో భారత్ 5 వికెట్ల తేడాతో గెలిచింది. ఇక ఆదివారం జరిగే ఫైనల్లో దక్షిణాఫ్రికాతో భారత్ తలపడనుంది. ఈ విజయంతో భారత్ పలు ప్రపంచ రికార్డులను ఖాతాలో వేసుకుంది. నందమూరి కుటుంబం నుంచి మరో వారసురాలు వినోద రంగంలో అడుగుపెట్టారు. ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని తొలిసారి కెమెరా ముందుకొచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. హైదరాబాద్కు చెందిన ఓ ప్రముఖ జ్యువెలరీ బ్రాండ్కు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ ఓ వాణిజ్య ప్రకటనలో ఆమె నటించారు. ఇప్పటి వరకు తండ్రి సినిమాలకు సంబంధించిన నిర్మాణ పనుల్లో తెర వెనుక చురుగ్గా పాల్గొన్న ఆమె ఇప్పుడు నటిగా కొత్త ప్రయాణాన్ని ప్రారంభించారు. తెలుగు రాష్ట్రాల్లో పేరుగాంచిన సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ తమ కొత్త బ్రాండ్ అంబాసిడర్గా తేజస్విని ప్రకటించింది. ఈ మేరకు చిత్రీకరించిన కమర్షియల్ యాడ్ వీడియో తాజాగా విడుదలైంది. ఆమె హుందాతనం, సంప్రదాయబద్ధమైన రూపం తమ బ్రాండ్కు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని సంస్థ పేర్కొంది. తేజస్విని తెరపై కనిపించడంతో నందమూరి అభిమానులు సోషల్ మీడియా వేదికగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.